ప్రైజుల అందరికి వందనాలు. మీకోసం, మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభువైన రక్షకుడు ఆయన ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, అనేక బిడ్డలు పంపించండి. అందరి కొరకు యేసుక్రీస్తు తన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రార్థనతో చేయాలని, కుటుంబంలో ఆత్మశాంతి కలగాలని, కుటుంబంలోనూ శాంతి, భద్రత, ఐక్యత ఇవ్వాలని ప్రార్థిస్తాం. మరి మీరందరూ కూడా పేరు పేరును కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు మీ ప్రార్థనలు మీ కుటుంబం కొరకు ఏం అవసరాలు ఉన్నా మరి కింద కామెంట్లు పెట్టండి, మీకు ప్రార్థిస్తూనే ఉంటాం. God bless you. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన పరలోకం తండ్రి, నీకు వందనాలయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. నాయన, ఈ సమయం ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా తండ్రి, అనేక బిడ్డలకు రక్షించండి, అనేక బిడ్డల ప్రభా సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. రక్షక నీ విశ్వాసముతో ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అనేక బిడ్డల ప్రభా మార్పు సమాధానం కోసం ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో శాంతి లేక, కుటుంబంలో ఆరోగ్య బలహీనత పడిపోయి, ఐక్యత లేక, నాయన జాబులు లేక అల్లాడిపోయి నిస్సహాయ స్థితులు సమస్తము ఉన్నారు తండ్రి. నేను నమ్మిన వాళ్ళు, నమ్మలేని వాళ్ళు సమస్తం ఉన్నారు తండ్రి. నాయన దీవించండి అయ్యా, నీ కనికిరి సమాధానం ఇవ్వండి అయ్యా. ఏసయ్యా నీకు వందనాలు తండ్రి. గొప్ప కార్యం తెచ్చిన ప్రభా, విశ్వాసం మూలంగా దరి చూపించండి. ప్రతి కుటుంబంలో లేవనెత్తండి అయ్యా. స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాం. అనేక బిడ్డల రక్షణ దయచండి ప్రభా. చదువులో మంచి భవిష్యత్తు, చదువులో జ్ఞానమును, చదువులో ప్రభారణ విజయం పొందేట్లుగా నీ సహాయము దయచండి ప్రభా. లెక్కలేని వందనాల ప్రభా. నాయన యవన కాలంలో ప్రభా ప్రతి స్టూడెంట్స్ దీవించి ఆశ్రయించండి ప్రభా. నాయన ఎక్కడ ఏ పని చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, లేవలెత్తండి. సమృద్ధిగా ఉంచి ప్రభ, సమృద్ధిగా ప్రభ ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇల్లు లేక నిస్సహాయ స్థితుల సమస్యలు, నాయన అప్పుల సమస్యలు, ఎవరు ప్రభ ఏ సమస్య ఉన్నారో ఆ సమస్య పరిష్కారం ప్రభ సమృద్ధిగా ప్రభ ఎరుగున్నవాడు తండ్రి. లయపరచండి, విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
నాయన వందనాలు ప్రభరణ. నాయన ఎంతమంది ప్రభా నిన్ను నమ్మిన వాళ్ళు సమస్తం ఉన్నారు ప్రభరణ. నిన్ను దీవించే ఆశ్రయించే వాళ్ళు ఎంతమందో ఉన్నారు ప్రభా. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాలు లేవనెత్తండి. ప్రతి సంఘములో ప్రభరణ బహు విస్తారమైన దీవెనలతో కుమ్మరించండి. అనేక బిడ్డల రక్షణ తెచ్చండి ప్రభా. సేవకులతో, దైవజనులతో, పాస్టర్లతో అనేక బిడ్డల రక్షణ తెచ్చండి ప్రభా. నాయన చేసే ప్రార్థన, చేసే విజ్ఞాపత ప్రభా దరి చూపించబడుతున్న తండ్రి. ఈ లోకంలో మాకు ఆశించింది ఏది లేదయ్యా, నువ్వు ఉన్నావని విశ్వాసిస్తాను తండ్రి. నాయన నాయన లోక జ్ఞానము లేని వాళ్ళు ప్రభన నాయన ఏ కుటుంబంలో ప్రభన బలహీనపడిపోతున్నారు ప్రభా. తలనెత్తి వరకు అరికాలు మొదలు వరకు ప్రభా నీ సజీవుల గురించి ప్రభా అలా జ్ఞాపకార్థం చేసుకొని ప్రభరణ దేశ విదేశాల ప్రభరణ అందరు దీవించండి ప్రభరణ. అయా ప్రతి నాయకులు దీవించండి అయ్యా. అయా నాయకులు ప్రవరణ అలా ప్రయాణం అంతా ఎట్లా తోడుకోండి ప్రభా. కుటుంబంలో ప్రభా సమస్యలు, ఆరోగ్య సమస్యలు అయా నైనా బాగు చేయండి నాయనా. ఏసునామములో రక్తముతో పరిశుద్ధంగా బాగు చేయబడుతున్నాను తండ్రి. నాయన నీకు వందల ప్రభా. సమస్త మెరుగుల ప్రభరణ నాయన నాయన వందనాలయ్యా. గొప్ప కార్యము తెచ్చిన ప్రభా. ప్రతి రైతులు దీవించండి ప్రభా. రైతులు ప్రభా ఎంతమందో పాడి పంటలు ప్రభా నష్టహారం వస్తున్నారు తండ్రి. అలా నష్టహారం లేకుండా ప్రభా అయా ప్రతి పంటములు విజయం పొందేట్లాగా సమృద్ధిగా పంటలాగా విస్తారమైన పంటలు సమృద్ధిగా దయచండి ప్రభా. సహాయం దయచండి ప్రభా. నీకు వందనాలు తండ్రి ప్రభా. నైనా అయ్యా ప్రభా నైనా ఏ బిడ్డ ప్రభానైనా అయ్యా పాడి పంటల ప్రభ పండిస్తున్నారు ప్రభా. ఆ బిడ్డ దర్శించి నీ ఆత్మసారిగా ఉండేట్లుగా దయచేయండి ప్రభా. రాకబాగలంతా ప్రేమించి సహాయం దయచే ప్రభా. ప్రతి వృద్ధాతంలో ఉన్న తల్లిదండ్రులు దీవించండి ప్రభా. నాయన నిరుపేదల ప్రభరణ అయా ఎదవరాండ్ల ప్రభా, దిక్కులేని అనాథులు ప్రభా, నాయన నిస్సహాయత ప్రభా, అయా ప్రతి ఒక్కరు ప్రభా దీవించి ఆశ్రయించి ప్రభా. అనాథులు లేవనెత్తిన ప్రభా. అలాగే విస్తారమైన ప్రభరణ అయా మహిమ ఘనపరుచుకుని ప్రభా. నాయన నాయన నీకు వందల ప్రభా. అయా నాయన ఎంతమంది అనాథులను ప్రభా అయ్యా తిండి లేక ఆహారం లేక ఎంతమంది అల్లాడిపోతున్న ప్రభా. మూడు పూట్ల అన్న ప్రభా భోజనం దొరికినట్లక నీ సహాయం దయచేయండి ప్రభా. ఆశ్రయించిన ప్రభా. ప్రతి కుటుంబంలో లేవనెత్తిన ప్రభా. దేశ విదేశ ప్రయాణాల కోసం ప్రార్థిస్తున్నాం. వాళ్ళ ప్రయాణం అంతటా తోడుకున్న ప్రభా. సముద్రగా ప్రభా వాళ్ళ జాబు విషయాలు ప్రభా చేసే విధాలు బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేసి ఆశ్రయించి మేలు చేయమని అయా గొప్ప కార్యము తెచ్చే ప్రభా. ఈ చిన్న ప్రార్థన ప్రభావాన్ని సాక్షి నిలబెట్టుకొని అయా మహిమా ఘనత ప్రభావములు కార్యములు దయచేయమని యేసు క్రీస్తు పుణ్యం లేనుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు రక్త సంపూర్ణముతో విజయముతోను గాక, అపాయము నాశనం కలుగును గాక. ఆమేన్.